Salma madam, please carry on madam.
Good morning
సలాం అలైకుం madam, please carry on.
sir, good morning. వాలేకుమ్ అస్సలాం sir. Sir voice క్లియరా sir?
Yes, please carry on madam.
Video on చేసుకోలేదు.
Sir కొద్దిగా వీడియో ఆఫ్ చేసుకుని హెల్త్ బాగాలేదు.
No problem madam, no problem, no problem madam.
So thank you sir, thank you so much మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు. సో నిజంగా ఈ రోజు మేము ఈ పొజిషన్ లో ఉన్నామంటే నిజంగా సార్ మీలాంటి వ్యక్తులు మమ్మల్ని ఇంతవరకు తీసుకొస్తున్నారంటే నిజంగా మా జీవితంలో ఇలాంటి మంచి లైఫ్ అనేది ఉంది మా జీవితంలో అంటే నిజంగా ఇక్కడ వెస్టేజ్ విన్నింగ్ టీము, తర్వాత మా అప్లైనర్స్. సో అప్లైనర్స్ ఎలా చెప్తుంటామో అదే విధంగా మేము నడుచుకుంటూ వెళ్తున్నాము, అందుకే ఇంత మంచి లైఫ్ అనేది ఉంది. సో మరి ఇక్కడ చూడండి, బయట అనేది ఎక్కడైనా సరే సాధ్యమవుతుందా? ఎవరైనా గెలుస్తా అన్నా గానీ గెలిపేయడానికి ముందుకు రారు. కానీ ఇక్కడ మాకు గెలుస్తా అన్నా గానీ, సో గెలవకపోయినా గానీ మేము మీరు గెలుస్తారన్న కాన్ఫిడెంట్ అయితే మాకు ఇస్తూ ముందుకి తీసుకెళ్లే ఒక వ్యక్తి ఎవరైతే ఫస్ట్ మన లైఫ్ లో తల్లిదండ్రుల తర్వాత నిజంగా మా అప్లైనర్స్ అని చెప్పుకుంటాను. నిజంగా ఈ రోజు నేను మా అప్లైనర్స్ సో వాళ్ళ ఆధ్వర్యంలో ఉన్నా అంటే నిజంగా అదృష్టంగా భావిస్తాను, వాళ్ళ అడుగుజాడలో నడుచుకుంటూ. ఈ రోజు నేను స్టార్టింగ్ మేము గ్రో crown కి వెళ్ళినప్పుడు అసలు మాకు ఏం తెలియదు, నాలెడ్జే లేదు. సో నేను పూర్తిగా ఈ బిజినెస్ లో రాకముందుకు ఒక హౌస్ వైఫ్. సో నా ఇల్లు ప్రపంచము, నా పిల్లలే ప్రపంచం. ఆ తర్వాత నాకు ఎవ్వరు తెలియదు. సో నేను బయటికి వెళ్ళాలన్నా కానీ మా సార్ పర్మిషన్ ఇవ్వకపోయేది. అసలు మా సార్ ఇంట్లో నుంచి అడుగు కూడా బయటికి వెళ్ళనీయకపోయేది, అంత స్ట్రిక్ట్ గా ఉండే మా సార్. సో ఇంకా ఎవరైనా ముస్లిమ్స్ లో బయట మగవాళ్ళు ఎవరితో మాట్లాడాలన్నా కానీ పర్మిషన్ లేదు మాకు అసలు.
రికార్డ్ చేసి అప్లోడ్ పంపించాలి.
సో అలాంటి పొజిషన్ లో ఉన్నాం మేము ఈ బిజినెస్ లో రాకముందుకు. అంటే ఇక్కడ చూడండి, తర్వాత నా లైఫ్ ఎట్లా మారిపోయిందంటే నిజంగా ఎవరైనా సరే ఇక్కడ సిస్టమ్ అనేది మార్చేస్తది.
అవుతుంది.
నిజంగా ఒక తల్లి ఒక చెల్లి లెక్క భావించుకుంటూ ఒక సిస్టమ్ అనేది మార్చేస్తది. మాకు చాలా నాలెడ్జ్ అనేది ఇవ్వడం జరిగింది. గ్రో crown తర్వాతనే స్టార్టింగ్ ఈ బిజినెస్ లో స్టార్ట్ చేసేటప్పుడు నాకు అంతగానంగా ఇంట్రెస్ట్ లేకుండే. సో మా సార్ స్టార్ట్ చేయడం జరిగింది. స్టార్టింగ్ గ్రో crown తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము గ్రో crown అటెండ్ అయినప్పుడు అసలు ఏం లేకు, మేము ఒక డైరెక్టర్ లెవెల్లో కూడా ఉన్నాం. crown ఇంత ముందుకు ఎఫ్ఆర్యు ఉన్నప్పుడు అయితే మేము ఎఫ్ఆర్యూలో వెళ్ళినప్పుడైతే స్టార్టింగ్ ఢిల్లీకి వెళ్ళినాము. మా దగ్గర బయట పార్ట్ టైమ్ గా చేసుకుంటూ జాబ్ చేసుకుంటూ మేము ఈ బిజినెస్ పార్ట్ టైం చేసుకుంటూ వెళ్ళే వాళ్ళము. సో అంత నాలెడ్జ్ అనేది ఏం లేకుండే. స్టార్టింగ్ ఢిల్లీకి వెళ్ళిండు మా సార్, ఒక్కడే వెళ్ళిండు.
సో అక్కడ నాలెడ్జ్ అనేది చాలా తీసుకొని కాన్ఫిడెంట్ గా వచ్చి నాకు ఇక్కడ ఇంటికి వచ్చిన తర్వాత చెప్తుంటూ చాలా వండర్ఫుల్ గా ఉంది, నిజంగా చేస్తే చేస్తే ఇదే బిజినెస్ చేయాలి, మన లైఫ్ అనేది ఖచ్చితంగా మారుతుంది అని చెప్పేసి చాలా నాకు చెప్తా ఉన్నాడు. కానీ నిజంగా చెప్తున్నా చూడండి, ఒక సినిమా అనేది చూస్తేనే అర్థమవుతది. సో వింటే అసలు స్టోరీ వింటే నాకు అసలు ఏం అర్థం కాదు. సో ఇంకా నేను చాలా మిస్ అయినా అని చెప్పేసి నేను అనుకున్నాను. నువ్వు చాలా మిస్ అయినావు, అసలు నువ్వు కూడా వస్తే చాలా బాగుండు, నీకు కూడా నాలెడ్జ్ చాలా దొరుకు, నాకంటే ఎక్కువ ఉన్న స్టడీ కదా, సో మంచిగా నీకు కూడా నాలెడ్జ్ దొరుకు అని చెప్పేసి అనుకున్నాం. కానీ అలా అప్పుడు మా సిచ్యువేషన్ ఎట్లా ఉందంటే ఒక 10,000 జీతం అనేది మాకు ఇన్కమ్ ఉండే బయట. సో ఆ 10,000 అనేది ఖర్చు పెట్టి కూడా నేను భయపడకుండా, సో ఈ రోజు నాకు 10,000 గురించి ఆలోచిస్తే నా పిల్లల బాగా జీవితం మారదని చెప్పేసి నేను ఆలోచించి ఆ 10,000 నేను ఎఫ్ఆర్లో సో నేను వెళ్ళడం జరిగింది, ఎఫ్ఆర్కి వెళ్ళడం జరిగింది, మా సార్ని పంపించడం జరిగింది. సో నెక్స్ట్ నా అదృష్టము, నిజంగా చెప్తా చూడండి, అదృష్టం ఉంటే ఏదైనా దక్కుతుంది అని చెప్పేసి నా అదృష్టం కొత్త ఇక్కడ మన గ్రేట్ అప్లైనర్ సహకారంతో మనకు ఎఫ్ఆర్యు అనేది ఇక్కడికి వచ్చేసింది. అంటే మన హైదరాబాద్కి తీసుకురావడం జరిగింది. సో అక్కడ మేము ఇద్దరం వెళ్ళాము. అక్కడ ఇద్దరం వెళ్ళి సో చాలా నాలెడ్జ్ తీసుకున్నాము. సో మేము వెళ్ళడమే కాకుండా నేను నిజంగా ఆ రోజు నేను ఒక బైక్ పైన వెళ్ళినాము. చలికి వణుక్కుంటా వెళ్ళినాము 3 days. So madam ఒకటే అన్నది, మా great Tesh madam. So madam ఈ రోజు మీరు ఈ జీవితం అనేది ఇప్పుడు ఇలా ఉంది కదా, నెక్స్ట్ ఎఫ్ఆర్యు వరకు వెళ్ళి మీ జీవితం ఖచ్చితంగా మారుతది. మీరు బైక్ లో వస్తారు కదా, మీరు బైక్ లో రావడమే కాదు కార్ లో వస్తారు, మీరు మీ జీవితం ఖచ్చితంగా మారుతది 1,00,000 రూపాయల ఇన్కమ్ తోటి అన్నారు.
ఇందా చాయ్ వస్తుందా? చాయ్ అవ్వాలా?
నిజంగా మేడం ఒక మాట నిజంగా భగవంతుడు మాకు నిజం చేశారు. నెక్స్ట్ ఎఫ్ఆర్యు కల్లా నేను రావడమే కాకుండా సో నా టీమ్ లో కూడా నేను నా టీమ్ తో పాటు కార్ తీసుకెళ్లడం జరిగింది 1,00,000 రూపాయల ఇన్కమ్ తోటి. సో నిజంగా ఇవన్నీ మనకి ఎక్కడ దొరుకుతాయి? ఎఫ్ఆర్యు అనేది కూడా ఒక పెద్ద అగ్నిగోళము. సో అదే విధంగా ఇలాంటి మనకు సెషన్ అనేది రెండే రెండు జరుగుతది, ఒకటి ఎఫ్ఆర్యు, ఒకటి నెక్స్ట్ గ్రోకర్ను. సో చాలా మంది డబ్బుల కోసం ఆలోచిస్తా ఉంటారు. సో డబ్బులు అనేది చూడండి, మనకు 6,000 అనేది ఒక చిన్న మాట. అసలు ఒక మ్యారేజ్ ఉందనుకోండి, సో మనం మ్యారేజ్ కి ఇన్వెస్ట్ చేస్తే మరి మ్యారేజ్ కి వెళ్ళకుండా ఉంటామా? సో అక్కడ మనకు సో ఖర్చు అనేది కాదా? ఒక 6,000 కాదు, అసలు మనకు ఒక 20,000 అట్లా ఖర్చు అవుతది. సో అక్కడ అప్పు సొప్పు తెచ్చి మనము పెడతాము, కానీ అది అప్పుడు పెట్టినా గానీ మనకేం వాల్యూ అనేది ఇవ్వరు వాళ్ళు. సో ఎందుకంటే అప్పటికప్పుడే మర్చిపోతారు, పెట్టిన అప్పుడే గుర్తుంటది, తర్వాత మర్చిపోతా ఉంటారు.
గ్లాసులో వస్తా నీకు. మరి కప్పు లేదు, కడిగి వస్తుంది.
కానీ ఇక్కడ చూడండి, మన జీవితం అనేది మారుతుంది.
మరి అదే నేను చెప్తున్నా.
మనమే కాకుండా మనలాంటి ఉన్న జీవితాలను ఎంతో మంది జీవితాలను మారుస్తాము. సో ఎలా అంటే ఇక్కడ
అంతగానం లేదు చాయ్.
నాలెడ్జ్ అనేది చాలా వరకు దొరుకుతుంది.
ఇగో ఇప్పుడు పాలు పోయి.
సో ఎలాంటి ఎడ్యుకేషన్ లేకుండా కానీ నాలెడ్జ్ అనేది ఇవ్వగలుగుతారు.
ఆగు, ఇచ్చిపెట్టు.
సో ఇక్కడ మనకు చాలా వరకు సంవత్సరం మొత్తము డబ్బులు ఖర్చు పెట్టినా గానీ, స్టడీ చేసినా గానీ అంత నాలెడ్జ్, బిజినెస్ నాలెడ్జ్ అనేది మనకి ఎక్కడ చెప్పరు. సో మంచి ఫ్యామిలీ ఎథిక్స్ అయినా సరే, ఫ్యామిలీ రిలేషన్షిప్ అయినా సరే, ఎవరు ఎక్కడ గ్రోకరంకి వెళ్ళిన తర్వాతనే మా సార్ మారడం జరిగింది.
ఉన్నాయిగా, అది ఉంటుంది. అది చల్లగా
చూడండి, బయట నాకు ఎవరితోటి మాట్లాడనీయకపోయేది.
ఏమన్నా చాయ్ తాగురా?
ఇంట్లో కూడా ఎవరైనా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా మా చుట్టాలు వచ్చినా గానీ మేము ఇంట్లో నుంచి బయటికి వెళ్ళలేకపోయాం.
కలుపుకున్నావా?
టీ కాఫీలు ఇవ్వాలన్నా గానీ మేము జెంట్స్ తోటి ఇచ్చేవాళ్ళము. అలాంటి ఒక అక్కడ ఉన్న అలవాట్లతోటి చూడండి, ఇక్కడ నిజంగా ఈ రోజు నేను బిజినెస్ బిల్డ్ చేస్తున్నా అంటే సో మా సార్ యొక్క తీసుకున్న నాలెడ్జ్ గో క్రౌడ్ లో చాలా నిజంగా చెప్తున్నా వండర్ఫుల్ నాలెడ్జ్ అనేది తీసుకోవడం జరిగింది.
పాలు పెట్టు.
ఇంత మంచి నాలెడ్జ్ తీసుకొని ఇంత మంచి బిజినెస్ బిల్డ్ చేస్తున్నాము, మంచి ఇన్కమ్ లో ఉన్నాము. సో మేము ఉండడమే కాకుండా మా టీమ్ లో కూడా చాలా మందికి సో మా అప్లైన్ సహకారంతో మేము మంచి నాలెడ్జ్ అనేది అందించడం జరుగుతుంది. సో మంచి బిజినెస్ అనేది బిల్డ్ చేస్తా ఉన్నారు. సో అందరు ప్రతి ఒక్కరు నిజంగా చెప్తున్నా కదా, 6,000 గురించి ఆలోచించకండి.
ఫోన్ తీసుకో.
ఎందుకంటే ఈ రోజు 6,000 గురించి ఆలోచిస్తే లక్షల ఆదాయం అనేది లాస్ అవుతాం మనము. సో కాబట్టి ప్రతి ఒక్క లీడర్ నిజంగా చెప్తున్నా కదా, ఈ రోజు గ్రోగ్రోన్ కి ఎవరైతే వెళ్ళిరో నెక్స్ట్ గ్రోగ్రోన్ వరకు లక్షల ఆదాయం తోటి మీ ఇంటి ముందు కారు, మీ జీవితం టోటల్ గా మారిపోతది. ఇంతకు ముందుకు మా పిల్లలు ఒక క్యాబ్ డ్రైవర్ గా ఉన్నప్పుడు మా పిల్లలకి ఏది ఇప్పియాలన్నా గానీ చాలా ఇబ్బంది పడే వాళ్ళము. కానీ ఈ రోజు చూడండి, మా పిల్లలు ఏది అడిగినా గానీ ఇచ్చే స్థితిలో మేము ఉన్నాము. సో కాబట్టి ఇలా ఇవన్నీ ఎక్కడ దొరుకుతాయి, అవకాశం ఎక్కడ ఉందంటే నిజంగా ఇది ఒక్కటే మన వెస్టేజ్ విన్నింగ్ టీము. మంచి ఎడ్యుకేషన్ సిస్టమ్ లో ఉన్నాము, మంచి అప్లైనర్స్ సహకారంలో ఉన్నాము. సో కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచించకండి, అందరు పెద్ద బిగ్ వేలో ప్రమోట్ చేసుకోండి, Lacs ఆఫ్ income తీసుకుంటారు. Thank you sir, thank you so much. నాకు మాట్లాడాలంటే దగ్గు ఎక్కువ వస్తుంది సార్, ఏమనుకోకండి.
Yes, okay madam, thank you, thank you very much, thank you madam. So very fantastic madam. మీ ఇప్పుడు మీరు మీ సారు ఏం వర్క్ చేసేటోడు మేడం సార్?
సార్ ఇంత ముందుకు ఈ బిజినెస్ లో రాకున్నప్పుడు సార్ చేసింది పని లేదు సార్. ప్లంబింగ్ పని చేసేవాళ్ళు, డ్రైవింగ్ పని చేసేవాళ్ళు, ఏ పని అంటే ఆ పని, ఎవరు ఏ పని చెప్పినా కానీ వెళ్ళేవాళ్ళు sir.
Yes sir. So sir income ఎంత ఉండేది మేడం?
అప్పుడు ఒక 10,000 ఉండే sir star income.
Yes, so very fantastic. So చూడండి సార్ ఇన్కమ్ చూడండి, ఈరోజు మీ హైయెస్ట్ ఇన్కమ్ ఎంత మేడం?
1.5 లక్ష సార్.
1.5 లక్ష. సో చూడండి, 10-15 వేలకి సంపాదించే వ్యక్తులు ఈరోజు 1,50,000 సంపాదించే అంటే ఎక్కువ ఉన్నారంటే ఒకసారి ఆలోచించారు. టీంలో ఎంతమంది కార్ అచీవర్స్ ఉన్నారు మేడం?
20.
15 మెంబర్స్ ఉన్నారు సార్.
3 numbers.
ఎంత మేడం?
15 members.
15.
15 మంది
Yes, okay మేడం. మీ గొంతు సాఫ్ లేదు, so no problem madam. So thank you very much. So Go Crown గురించి సో చూడండి, లీడర్స్ ఒకసారి కొన్ని కొన్ని ఆచారాలు సాంప్రదాయాలు కొన్ని అవి మనతో పాటుగా ఉంటే మనతో పాటుగే మన యొక్క ఎదుగుదలకు ఆటంకం కాకూడదు.
మనం ఏం చేస్తున్నాం? మనం ఇంట్లో చదువుతున్నాం,
సో ఖచ్చితంగా సో చూడండి మేడం సారు వాళ్ళ యొక్క గట్టి నిర్ణయం తీసుకొని ఈ రోజు 1,50,000 సంపాదిస్తున్నారు.
ఏం చదువుకుని సంపాదిస్తున్నాం. కొత్త వాళ్ళు చదువుతారు, ఇంట్లో ఉంచుతారు.
10-15 వేలకి పనిచేసే ఒక వ్యక్తి ఈ రోజు కియా కార్ తీసుకొని 20 లక్షల మనకు ఇంచుమించుగా 15 నుంచి 20 లక్షల కారు ఉంటుంది సార్ది.
ఈ శాలరీ రాగానే పెట్టేస్తాను నేను. నేను ఆగా
సో నాకు ఖరీదు తెలియదు యాక్చువల్గా, అప్పుడు 15 లక్షలు.
ఇంకా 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 పడుతూనే ఉంది.
సో చూడండి జీవితం ఎంత మారుతుంది. ఈరోజు మనకు Jahangir సార్ కానీ, సో ఈరోజు మన Mohammed Saleem sir, MD Saleem sir, యాక్చువల్గా సార్ మన ఇంటి పేరు నాకు పూర్తి తెలియదు, సలీం సార్ మన అప్లైన్ గ్రేట్ అప్లైన్ లీడర్ సార్ది ఈరోజు 25వ తారీఖున బెంజ్ కార్ తీసుకుంటున్నాడు సార్. ఈరోజు సార్ కూడా మనకు Jahangir సార్ కూడా క్యాబ్ డ్రైవర్, క్యాబ్ మెయింటైన్ చేసే వ్యక్తి ఈ రోజు 10,000 సంపాదించే వ్యక్తి ఈ రోజు ఎంత సంపాదిస్తున్నాడో చూడండి. రేపు పొద్దున్న వీళ్ళు విఎంసీ మెంబర్స్. ఇప్పుడు గోక్రౌన్కి ఎంతమంది వస్తున్నారు మేడం?
సార్ 150 వరకు వస్తుంది సార్. 150 members.
150. వా వా, వెరీ ఫంటాస్టిక్, ఫంటాస్టిక్.